హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరికాయ పచ్చడి. ముందుగా రెండు కొబ్బరికాయలు కొట్టుకుని పక్కన ఉంచుకోండి. అలాగే ఆరు నుంచి ఏడు ఎండుమిర్చి, మినపప్పు, ధనియాలు, జీలకర్ర పక్కన ఉంచుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకుని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం పక్కన ఉంచుకున్న పోపు దినుసులను వేసేసుకుని బాగా డీప్ ఫ్రై చేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని ఒక పక్కన నానబెట్టుకోండి. తర్వాత కొబ్బరి చెక్కలు తీసుకుని దాన్ని సన్నగా తురుముకోండి. ఒక పక్క తాలింపు అనేది వేగిపోయిన తర్వాత దాన్ని మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని ఆరు నుంచి ఏడు వెల్లుల్లి రబ్బలు వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత మన చింతపండు నానబెట్టుకున్న చింతపండు వేసేసుకొని కొంచెం బెల్లం ముక్క వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా కదుపుకోండి.
సరిపడా రాళ్ళుప్పు.
ఇంతేనండి, చాలా ఈజీగా కొబ్బరికాయ పచ్చడి చేసుకోవచ్చు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని రుచుల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.